Hi friends, welcome to our channel. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీ అయితే ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలని అయితే ఇప్పిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మారుతి సుజుకి Ertiga VDI variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. అందుకోసం అయితే వీడియో తీస్తున్నాను. కేవలం వచ్చేసి యాభై వేలు యాభై వేలు అయితే రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ రీడింగ్. రెండు వేల పదిహేడు model మారుతి సుజుకి Ertiga VDI VDI variant. యాభై వేలు అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఓనర్ వచ్చేసి సెకండ్ ఓనర్ అనేది. దీనికి ప్రజెంట్ ఇప్పుడు ఉన్నటువంటి ఓనరు సెకండ్ ఓనర్ వెహికల్ అండి. యాభై వేలు అయితే ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు వెహికల్ది. టోటల్ జెన్యున్ వెహికల్. మీకు మొత్తం ఒకసారి వెహికల్ చూపిస్తాను. బంపర్ టు బంపర్ వెహికల్ చూపిస్తాను. లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను. చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఇది ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది ఒకసారి చూడొచ్చు మీరు. ఇది వచ్చేసి అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే రెండు డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. రెండు అప్రాన్స్ కూడా చూపిస్తున్నాను మీకు. అప్రాన్స్ అయితే రెండు డ్యామేజ్ అయితే లేవండి. Timing chain company timing chain ఉంది. టైమింగ్ చైన్ అయితే ఇంతవరకు చేంజ్ కాలేదు వెహికల్ది. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే లేవు. మీకు మొత్తం ఇంజన్ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కంపెనీ మార్కింగ్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి వెహికల్లో. ఒకసారి చూడొచ్చు మీరు. కంపెనీ మార్కింగ్స్, కంపెనీ స్టిక్కరింగ్ అనేది కూడా అదే విధంగా అయితే ఉంది మీకు వెహికల్ మొత్తంలో. ఒకసారి చూడొచ్చు మీరు. చూడొచ్చు. బాన్లెట్ అనుకోండి, బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ పట్టి అనుకోండి, హెడ్ లైట్స్ అనుకోండి, ఏవి కూడా మారలేదు. కంపెనీ నుంచి వచ్చిన బాన్లెట్ ఉంది. బాన్లెట్ సీల్డ్ కూడా ఏ విధంగా అయితే కంపెనీ నుంచి అయితే ఏ విధంగా అయితే వచ్చిందో అదే విధంగా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు. టోటల్ బండి టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. ఎక్కడ డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఈ వెహికల్ నెంబర్ అయితే హైడ్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ ఓనర్ అయితే వెహికల్ నెంబర్ అయితే చూపిద్దన్నారు. అందుకోసం అయితే వెహికల్ నెంబర్ అయితే హైడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఫోన్ చేయండి, నాకు వెహికల్ నెంబర్ చెప్తాను, మొత్తం చెప్తాను మీకు. ఢిల్లీ నెంబర్ వెహికల్ ఇది. చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్లు కూడా చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్లు కూడా చాలా నీట్గా అయితే ఉంది. టైర్ పొజిషన్ చూసుకున్నట్టయితే టైర్స్ వచ్చేసి ఒక fifty to sixty percent tyre position అయితే ఉందండి. ఒక బ్యాక్ టైర్ అయితే వీల్ కవర్ అయితే లేదు. వాళ్ళు వీల్ కవర్ మనకు తీసుకునేటప్పుడు వేసిస్తామని చెప్తున్నారు వాళ్ళు అయితే. నాలుగు windows, power windows, power steering, central locking system, company music system అవన్నీ అయితే ఉన్నాయండి. అలా చూడొచ్చు. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకటి డ్రైవర్ సైడ్ సీట్ కవర్ మాత్రం కొద్దిగా చిన్నగా అయితే ఉంది. మిగిలిన ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఒకసారి చూడొచ్చు మీరు.
చూడొచ్చు, రీడింగ్ వచ్చేసి యాభై వేలు తిరిగింది. యాభై వేల ఆరు వందల తొంభై ఐదు తిరిగింది ఒరిజినల్ రీడింగ్. దీనిలో ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదండి వెహికల్. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. ఇది కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్. దీని గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి దీనికి వెహికల్కి. మాన్యువల్ గేర్స్, స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా వస్తాయి వెహికల్కి. స్టీరింగ్ సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఒకటి డ్రైవర్ సైడ్ వస్తుంది, ప్లస్ ఇంకొకటి వచ్చేసి కో డ్రైవర్ సైడ్ అయితే వస్తుందండి. మరొకసారి చెప్తున్నాను, రీడింగ్ అయితే యాభై వేల ఆరు వందలు అయితే తిరిగింది ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. లోపల సీలింగ్ కూడా చూసుకోవచ్చు. సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. హెచ్ఎస్విఎస్ స్మార్ట్ హైబ్రిడ్ ఇంజిన్ అండి ఇది. Smart hybrid engine vehicle. Vehicle మీద చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, మీకు చూపిస్తున్నాను. అవి కూడా చిన్న చిన్న కనిపించి కనపడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. Six plus one seven seater vehicle. Back side interior చాలా నీట్గా అయితే ఉంది వెహికల్కి. సెంట్రల్ ఏసీ ఉంది. ప్రతిదీ కూడా ఫుల్ వర్కింగ్ అయితే ఉందండి వెహికల్కి. సో బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ టైర్ కూడా చూడొచ్చు. మీకు సిక్స్టీ పర్సెంట్ టైర్స్ కండిషన్ అయితే ఉందండి. మారుతి సుజుకి HS Ertiga H S V S smart hybrid engine అండి. ఒకసారి చూడొచ్చు మీరు, ప్రతిదీ కూడా చూసుకోవచ్చు. ఒకసారి చూడొచ్చు, బాడీ లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడైతే డ్యామేజ్ అయితే లేదండి. Hundred percent non accidental vehicle ఇది. టోటల్గా చూడొచ్చు మీరు. బాడీ పంచింగ్ కానీ ఎటువంటి మిస్ అయితే కాలేదండి. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ కూడా చూడొచ్చు మీరు వెహికల్. స్టెప్నీ టైర్ కూడా మీకు సెవెంటీ పర్సెంట్ స్టెప్నీ టైర్ అయితే ఉందండి వెహికల్కి. జాగ్ జాగ్రత్త పని ఇవన్నీ అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. ఒకసారి చూపిస్తున్నాను, అవి కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ నుంచి వెహికల్ యొక్క లోపల ఇంటీరియర్ లుక్ మొత్తం చూపిస్తున్నాను, చూడొచ్చు. ఇక్కడ నుంచి కూడా సైడ్ లుక్ అయితే చూపిస్తున్నాను. లెఫ్ట్ సైడ్ సైడ్ లుక్ మొత్తం చూడొచ్చు మీరు వెహికల్ది.
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. రెండు వేల పదిహేడు model మారుతి సుజుకి Ertiga H S V S smart hybrid engine అండి. రెండు వేల పదిహేడు model, second owner vehicle. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు vehicle. First second owner vehicle అండి. రీడింగ్ వచ్చేసి యాభై వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బైక్ అయితే కాలేదు. Hundred percent non accidental vehicle అండి ఇది. నేను మొత్తం చెక్ చేసిన వెహికల్ కూడా hundred percent non accidental vehicle, original reading vehicle. మీకు ఇంజన్ చూసుకున్నట్లయితే ఇంజన్ కంపెనీ చూసిన మార్కింగ్స్ కానీ లేబుల్స్ కానీ అదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి రిపేర్ అయితే కాలేదు ఇంజన్. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. టైర్స్ చూసుకున్నట్లయితే టైర్స్ వచ్చేసి ఒక sixty to seventy percent tyre condition అయితే ఉంది. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉంది. బాడీ లైనింగ్ కానీ, బాడీ యొక్క పంచింగ్ కానీ, సస్పెన్షన్స్, అప్రాన్స్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదు. ఫుల్ వర్కింగ్ అయితే ఉన్నాయి. మొత్తం ఒరిజినల్ వెహికల్ అండి ఈ వెహికల్. మొత్తం గ్లాసులు కూడా కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏది కూడా మారలేదు వెహికల్ కి. నాలుగు windows, power windows, power steering, central locking system, company fitted music system ఉంది వెహికల్ కి. టూ కీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ కూడా ఇంకా వెహికల్ కి అయితే ఉంది. ఇంకా మూడు నెలలు ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్ కి అయితే. మూడు నెలలు కూడా ఇన్సూరెన్స్ కూడా ఉంది. మీకు ఆ ఇన్సూరెన్స్ కూడా దొరుకుతుంది వెహికల్ కి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి వెహికల్ కి. Total original vehicle. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఏడు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.